మాట వాస్తవం కాదా? అంటే ప్రజా దర్బార్లో మీరు తీసుకునే అర్జీలు మరి తీసుకున్న తర్వాత ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఏమైనా ఎంక్వైరీ జరిగిందా? అమ్మా నువ్వేదో పెద్ద ఫైల్ ఇచ్చావు ఆధారాలతో సహా, ఈ ఫైల్ మీద ఏం జరిగింది? ఇదిగో నువ్వేదో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చావు, వారు వారి పిఏకి ఇచ్చారు, ప్రజా దర్బార్లో వచ్చినటువంటి అర్జీల్లో పరిష్కరించేలో భాగంగా ఇదిగో మీ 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 మీరు ఇచ్చినటువంటి అర్జీ మీద మేము విచారణ చేస్తున్నాం, మీరు ఒకసారి పార్టీ ఆఫీస్కి రండి, మీ వాంగ్మూలం రికార్డ్ చేస్తాం, ఎవరైతే బాధితులు ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో అతను కూడా పిలిపిస్తామని ఏమైనా ఫాలో అప్ యాక్షన్ జరిగిందా? జరిగితే ఆవిడ నా దగ్గరికి ఎందుకు వస్తుంది? జరిగితే ఈ విషయంలో నేనెందుకు ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది? స్వహస్తాలతో చంద్రబాబు నాయుడు గారు స్వహస్తాలతో అంత పెద్ద ఫైలు తీసుకొని ఆ ఫైలు తన పిఏకిస్తే ఈ రోజు వరకు దాని మీద ఫాలో అప్ యాక్షన్ లేదు అంటే మీరు ప్రజా దర్బార్లో తీసుకునే అర్జీలన్నీ ఉత్తుత్తి అర్జీలా? మీరు తెలుగుదేశం పార్టీలో డ్రామా ప్లే చేస్తున్నారా? బాధితుల దగ్గర దగ్గర నుంచి రిపోర్ట్లు తీసుకొని బాధిత దగ్గర దగ్గర నుంచి మీరు అర్జీలు తీసుకొని అవన్నీ తీసుకొని చెత్తబుట్టలో పడేస్తున్నారా? మరి అంతే కదా. ఈవిడ ఇచ్చినటువంటి ఇంత పెద్ద బుక్లెట్ గౌరవంగా స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతికే ఇస్తే దాని మీద కనీసం ఫాలో అప్ లేకుండా, కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా తిరిగి దాడి చేస్తారా? తిరిగి మళ్ళీ దాడి చేస్తారా? నిజంగానే ఏడు కోట్ల రూపాయలు తీసుకొని ఉండకపోతే, నేను అడుగుతున్నా, నిజంగానే ఏడు కోట్ల రూపాయలు వేమన సతీష్ తీసుకొని ఉండకపోతే వేమన సతీషు ఎందుకు వీళ్ళని కిడ్నాప్ చేయిస్తాడు? చెప్పండి సార్, ఎందుకు వీళ్ళని కిడ్నాప్ చేయిస్తారు? ఈవిడ చెప్పినటువంటి ఈవిడ చెప్పిన ఈవిడ ప్రెస్ మీట్ పెట్టినటువంటి మార్నింగే, ప్రెస్ మీట్ పెట్టిన రోజే
చెప్పి సతీష్ అన్నకు అందరూ సతీష్ అన్నకు చెప్పి సతీష్ అన్నకు అందరూ తెలుసు, సతీష్ అన్న టికెట్ ఇప్పిస్తాడు అని చెప్పి చంద్రబాబు అన్న చెప్పేసరికి దుగ్గిన చంద్రబాబు నాయుడు చెప్పి నింటే ఇంక నేను సతీష్ అన్నే ఇచ్చిన, సతీష్ అన్నకే మేము ఏడు కోట్లు ఇచ్చినామేమో అనే ఉద్దేశంతో నేను తెలియక చెప్పినాను.
ఈ వీడియో బయటకు ఎందుకు వస్తుందండి?
దీంట్లోనూ సతీష్ అన్నకు ఎటువంటి సంబంధం లేదు. మేము అన్నకు అన్నకు మేము ఏడు కోట్లు ఇవ్వలేదు.
ఈమె ప్రెస్ మీట్ పొద్దున పెట్టింది, సాయంత్రానికి ఈ వీడియో అన్ని తెలుగుదేశం ఛానల్లో ప్రత్యక్షమైంది. సతీష్ అన్నకు సంబంధం లేదు, సతీష్ అన్నకి ఏ విధమైనటువంటి దీంట్లో ఏడు కోట్ల రూపాయలు తీసుకోలేదు, మేము ఎవరికో బుచ్చయ్య చౌదరికో వెంకయ్య చౌదరికో డబ్బులు ఇచ్చాము అంటే ఏడు కోట్ల రూపాయలు తీసుకున్నావన్నా నువ్వు ఇంతవరకు ఇవ్వటం లేదు, నేను మీడియాకి వెళ్తాను అని ఆవిడ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి సతీష్కి పంపిన మొదటి రెండో రోజే రెండో రోజే అనుచరుల దగ్గర నుంచి ఒక రిపోర్టు తీసుకొని, నేను ఇది కూడా చదివి వినిపిస్తాను మీకు. మహారాజశ్రీ గౌరవనీయులైనటువంటి అర్బన్ పోలీస్ స్టేషను ఇన్స్పెక్టర్ వారికి రాజంపేట అర్బన్ నమస్కరించి వాయినది. డిఎన్బి పల్లి రాజంపేట టౌన్లోని డిఎన్బి పల్లి నివాసి అయిన గుండె ఉండే గుడారి నారాయణ నాయుడు కుమారుడు అయిన గుడారి విష్ణువర్ధన్ నాయుడు. ఈ విష్ణువర్ధన్ నాయుడు ఎవరో ఎవరికి సంబంధం లే. ఈవిడ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిన రెండో రోజే పైన తెలిపిన చిరునామానందు నివాసం వ్యవసాయం ఉంటున్నాను, వ్యవసాయం జీవనాధారం, నాకు ఇద్దరు కుమార్తెలు సంతానం, నేను నా కుటుంబంతో కలిసి జీవిస్తున్నాను. అయితే వేమన సతీషు నాకు దగ్గర బంధువు, అనగా మామ అవుతాడు. మా మామ వేమన సతీషు ఇది వరకు అమెరికా దేశమునందు తానా అధ్యక్షుడిగా పనిచేసినాడు. మా మామ వేమన సతీషు తన భార్య పిల్లలతో కలిసి అమెరికా నందు ఉంటున్నాడు. అలాగే అప్పుడప్పుడు రాజంపేటలోని తన ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు. అయితే మామ ఇంటికి వచ్చిన సమయంలో అలికిడి నందు ఉద్యోగం ఆర్అండ్బి నందు ఉద్యోగం చేసే రాజంపేట టౌన్లోని బేతాళ గ్రౌండ్ నందు నివాసం ఉండే మురళి అను అతను అనుచరులు మామ దగ్గరకు వచ్చి పోతూ మా మామ చేసే వ్యాపారంలో రియల్ ఎస్టేటు ఫ్లాట్స్ బిజినెస్లో కూడా భాగస్వామ్యంతో కొన్ని వ్యాపారాలు కూడా చేసేవాడు. ఎవరో విష్ణువర్ధన్ నాయుడు అనే అతని చేత వీళ్ళ హస్బెండ్ మీద ఒక కంప్లైంట్ పెట్టించి, ఆ కంప్లైంట్ ఏమని కంప్లైంట్ పెట్టించారు? వేమన సతీష్ ఏడు కోట్ల రూపాయలు తీసుకున్నాడని అసత్య ప్రచారం చేస్తున్నారనే కంప్లైంటు రాజంపేట పోలీస్ స్టేషన్లో పెట్టించారు. ఏమంటే వేమన సతీష్ మీద ఎవరైనా ఎలిగేషన్ చేస్తే వేమన సతీష్ వచ్చి కంప్లైంట్ పెట్టాలా, వేమన సతీష్ అల్లుడు వచ్చి కంప్లైంట్ పెడతాడా? వేమన సతీషుని తిట్టినట్టుగా ఒక కంప్లైంట్ పెట్టి ఆ కంప్లైంట్ని ఎన్ని సెక్షన్ల కింద రిజిస్టర్ చేశారో చూడండి. Sixty one sub clause two, fifty five B N S, fifty six B N S, three hundred and fifty one sub clause two B N S, read with section three five of B N S. ఆరు సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేశారు. ఎవరి మీద రిజిస్టర్ చేశారు? వీళ్ళ హస్బెండ్ మీద, మురళి మీద కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేసిన సంగతి వీళ్ళకి ఏమైనా చెప్పారా? ఎవరికి చెప్పలా. ఇది అంతా కూడా డిఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి, కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక స్కెచ్. ఈవిడ ఎక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత దగ్గరికి వెళ్ళి చెప్తుందో, ఈవిడ ఎక్కడ బయటికి వెళ్ళి మీడియాకి వెళ్ళి చెప్తుందో, వీళ్ళ మీద ఒక కేసు కట్టేసేసి వీళ్ళని తీసుకెళ్దామనేటువంటి ఒక ప్లాను. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు, ఎందుకు అంటే బిలో సెవెన్ ఇయర్స్ అఫెన్సెస్ కాబట్టి. ఏం చేశారు వీళ్ళిద్దరిని? ఎప్పుడైతే ఈ కేసు రిజిస్టర్ చేసి ఎవరికి చెప్పకుండా విజయవాడలో వీళ్ళు నా పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలుస్తారన్న సమాచారం వీళ్ళకి ఉండటంతో ఇమ్మీడియట్గా నెంబర్ ప్లేట్ లేని కారులో వచ్చి ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం పదకొండు గంటలకి తెలుగుదేశం పార్టీకి పరలాంగు దూరంలో రాజంపేట సి రాజంపేట దగ్గర నుంచి పోలీసులు వీళ్ళందరూ వచ్చి వీళ్ళ మొత్తాన్ని తల్లి ఏమని వీళ్ళ భర్తని ఇద్దరిని కిడ్నాప్ చేసి రాజంపేట మీదుగా మదనపల్లి డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఈ విషయం పట్ల వాళ్ళ కొడుకు బాధపడుతూ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ సార్ ఇట్లా మా అమ్మని మా నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పిన వెంటనే వెంటనే నేను హైకోర్టులో, ఇది కూడా మీరు కూడా చూడాలి, హైకోర్టులో W P number two nine double seven zero of twenty twenty five హైకోర్టులో హెబియస్ కార్పస్ రిట్ పిటిషన్ వేశా. ఇది ఎప్పుడు వేశాను? Twenty ninth day of October two thousand twenty five, ఇరవై తొమ్మిదో తారీఖున మద్ పొద్దున్నే లంచ్ మోషన్ తీసుకొని నేను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన. ఈ రిట్ పిటిషన్ దాఖలు చేసిన సందర్భానికే ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసింది వీళ్ళ హస్బెండ్ మీద, మురళి మీద. సుధామాధురిని ఎందుకు అరెస్ట్ చేశారు? నేను డిఐజీ కోయా ప్రవీణ్ అడుగుతున్నా, రాజంపేట సిఐని అడుగుతున్నా, సుధామాధురి మీద కేసు రిజిస్టర్ చేయాలా? Because ఈ ఎఫ్ఐఆర్లో ఎక్కడ కూడా సుధామాధురి లేదు, ఎందుకు ఆవిడని అరెస్ట్ చేసి మీరు రాజంపేట దగ్గర నుంచి తీసుకొని మదనపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అంటే, డిఐజీ కోయా ప్రవీణ్ మేము వెనకుంటే మీరు ఏమైనా చేసేస్తారు సార్? సార్ పోలీసు వ్యవస్థ మేము వెనుకుంటే మీరు ఎవరినైనా తీసుకెళ్ళిపోతారు సార్, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా ఎవరినైనా లోపల వేసేస్తారు సార్. అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ ఇంకేం పనిచేయదు అనమాట, అధికార వ్యవస్థ పనిచేస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకుడు సా వేమన సతీష్ కాబట్టి, తెలుగుదేశం పార్టీ అధికారిక ప్రతినిధిగా పనిచేస్తున్నాడు డిఐజీ కోయా ప్రవీణ్ కాబట్టి, కర్నూలు రేంజ్ డిఐజీ, మీ ఇష్టం వచ్చినట్టు ఎవరినైనా సరే ఎత్తుకొని వెళ్ళిపోయి లోపల పడేసి మదనపల్లి డిఎస్పీ ఆఫీసులో ఒక వీడియో రికార్డ్ చేయించి పెట్టుకున్నారు ప్రివెంటివ్ మోడ్గా. ప్రివెంటివ్ మోడ్గా ఒక మదనపల్లి డిఎస్పీ ఆఫీసులో రికార్డ్ చేసుకొని ఈవిడ ఏ రోజైతే మీడియాకు వచ్చి బ్లాస్ట్ చేసి సార్ ఇదిగో ఈ విధంగా నా దగ్గర డబ్బులు తీసుకున్నాడని చెప్పిన సాయంత్రానికి ఈ వీడియో రిలీజ్ చేశారు. ఒక మహిళ, అన్నా నీకు ఏడు కోట్లు ఇచ్చినాను, నా కోట్లు నాకు డబ్బులు ఇవ్వన్నా అంటే నువ్వు సీట్ ఇప్పించలేకపోతే డబ్బులు ఇచ్చేసేయి, లేదా కొంత డబ్బులు ఇవ్వు, అమ్మా నీకు కొంత డబ్బులు ఇచ్చినాను, కొంత డబ్బులు వదిలేసాయి, నేను కష్టాల్లో ఉన్నాను, తర్వాత కావాలంటే ఇస్తాను, లేదా నాకున్న ఆస్తులు ఏదో ఒక ఆస్తి రాసి ఇచ్చేస్తాను, దయచేసి నువ్వు ఇది చేయొద్దమ్మా అని చెప్పు. కిడ్నాపులు చేయటం ఏంటండి? అనుచరుల దగ్గర నుంచి కేసులు కట్టడం ఏంటండి? హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టులో నేను రిట్ పిటిషన్ వేసిన మరుక్షణం ఆవిడని రిలీజ్ చేసి సాయంత్రానికి హైకోర్టులో సార్ సార్ మేము నోటీస్ ఇస్తున్నామని చెప్పేసి రిలీజ్ చేసి మళ్ళీ వాళ్ళ కొడుకు కూతురు ఎక్కడ మీడియాకి వెళ్తారని వాళ్ళ పోలీసుల చేత కొడుకు మీ కొడుకు కూతురు దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయి, అది కూడా నేను వీడియో చూపిస్తాను. మళ్ళీ కొడుకు కూతురు ఎక్కడ మీడియాలోకి వెళ్తారో, వాళ్ళు మీడియాలోకి వెళ్తే వీళ్ళకి ప్రాబ్లం అవుతుందో అని మళ్ళీ ఆ కొడుకు కూతురు మీడియాలోకి వెళ్లకుండా
ఆ? నా పేరా సింధు సార్.
పోలీస్ ఆఫీసర్ని వాళ్ళ ఇంటికి పంపించి
సరే సార్, ఇస్తాను సార్, ఒక్క నిమిషం ఆగండి. ఫోన్
నేను బయటికి రావడం అవ్వదు సార్. మీరు మీరేమన్నా ఉంటే చెప్పండి, పర్లేదు.
మీ డాడీ వాళ్ళు మాట్లాడతాను.
ఆ, నాన్న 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 బీగల్ది బీగల్ అక్కడ గేట్ దివ్వండి సార్. నాన్న వస్తున్నాను. నానా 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 నానా
మా సింధు,
నానా నానా చెప్పు నానా. హలో.
మా నువ్వేం టెన్షన్ పడగా తల్లి, మేము బా మా సింధు ఇను కూల్గా ఇను, కూల్ కూల్గా ఇను.
ఆ, ఆ, ఆ,
నువ్వేం టెన్షన్ పడగాకు. సారు మాకు నోటీస్ ఇచ్చినాడు అంటే నోటీస్ తీసుకుని మేము ఇంటికి వస్తున్నాము.
ఆ,
నువ్వు ఎక్కడికి పోవడం కానీ, వాయిస్ మెసేజ్ ఇవ్వడం కానీ, అదే మామూలు మీడియా మీద మీడియా ముందరికి పోయి వాయిస్ ఇవ్వడం కానీ, ఎవరికన్నా చెప్పడం కానీ అట్లంతా ఏం చేయొద్దు.
ఆ, ఆ.
అంటే
మేము నోటీస్ తీసుకొని ఇంటికి వచ్చాం. నాని వాళ్ళు ఏమన్నా ఫోన్ చేసినారా? వచ్చినారు నాని అని ఏమన్నా?
ఫోన్ చేసినారు, ఇప్పుడు ఆడే విజయవాడలోనే ఉన్నాడు నాన్న. నేను చెప్తాను వాడికి ఇంటికి రమ్మని. అయితే ఇంకా
ఏంటండి, ఏంటి ఏం జరుగుతుంది
ఇప్పుడు ఇప్పుడు
మళ్ళీ మేము చెప్తాంలే, చెప్పినప్పుడు అప్పుడు రమ్మని చెప్తులే.
రాష్ట్రంలో?
ఆ, సరే సరే. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు నాన్న?
సర్లే, మా మేము బాగున్నాంలే, వాళ్ళు మా మేము వస్తున్నాము,
కాలేజీకి పొమ్మనిలే.
ఆ,
బాగా జాగ్రత్తగా ఉన్నాము, వాడేం దిగులు పడకుండా.
సింధు,
ఆ, నా- అమ్మా
నాని నానికి ఫోన్ చేసి నువ్వు కాలేజీకి వెళ్ళిపోరా అని చెప్పు.
చిన్నోడు.
చిన్నోడు చిన్నోడు చిన్నోడు.
ఏమ్మా ఎందుకు చెప్పాల్సి వచ్చిందమ్మా ఈ విధంగా మీ పాపకి?
చిన్నోడు ఆ పిల్ల లీలాను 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 జత చేసి చిన్నోడిని ఇంటికి తీసుకురా.
వాళ్ళు బెదిరించినారు సార్.
ఏమని బెదిరించారు?
మీ బాబుని చంపేస్తాము, మీ ఆయన ఉద్యోగం తీసేస్తాము, మీ ఆయన్ని చంపేస్తాము.
బెదిరించి మీ పాపకి ఫోన్ చేయించారు.
ఫోన్ చేసి మీ పాపతో ఇలా చెప్పు, ఆ పాప లేకుంటే వీడియో ముందుకు పోద్దంట, మా ఉద్యోగాలు పోతాయి, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ప్రాబ్లం అవుద్ది మా అని భంగపడుకున్నారు, బెదిరించినారు సార్.
అరే ఒక అమ్మాయి డబ్బులు ఇస్తే అరే పోలీస్ ఆఫీసర్లు మీ చేతిలో ఉన్నారని తల్లిదండ్రులను కిడ్నాప్ చేసేయటం, పోలీసులతోటి అక్కడికి రాజంపేట తీసుకెళ్ళి రికార్డ్ చేసేయటం, ఇంటికేమో పిల్లల్ని పంపించటం, వీళ్ళు ఎక్కడుంటే అక్కడికి పెట్టు. ఏంటండి చంద్రబాబు నాయుడు గారు ఇది ఇది కరెక్టా? నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, నిజంగా ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు రాజంపేట సిఐ, మహిళా ట్రైనీ ఎస్ఐ, నలుగురు కానిస్టేబుళ్ళు వాళ్ళ సెల్ లొకేషన్సు మదనపల్లి డిఎస్పీ ఆఫీసులు ఎందుకు ఉన్నాయో మీరు విచారణ చేయండి, మీ ఇంటెలిజెన్స్ ద్వారా విచారణ చేయండి. డిఐజీ కోయా ప్రవీణ్ యొక్క ప్రోత్సాహంతో ఈ కేసు రిజిస్టర్ చేశారో లేదో విచారణ చేయండి. వాళ్ళ అమ్మాయి ఇంటికి ఎందుకు పోలీసు వెళ్ళి మాట్లాడి వాళ్ళ చేత క్లారిఫికేషన్ తీసుకొని మీరు మీడియాకి వెళ్ళొద్దమ్మా, మీదిగో మీ అమ్మ మీ నాన్న సేఫ్గానే ఉన్నారని వీళ్ళ చేత పాయింట్ బ్లాంక్ రేంజ్లో గన్ పెట్టించి చెప్పించాల్సిన అవసరం వేమన సతీష్కి ఏమొచ్చిందో చెప్పండి. వీళ్ళు పోలీస్ కస్టడీలో పెట్టి డిఐజీ కోయా ప్రవీణ్ వాళ్ళకి ఫోన్ చేసి ఎందుకు బెదిరించాడో చెప్పండి.
ఎందుకు వేమన సతీష్ వాళ్ళతో ఫోన్ చేసి నేను యాభై లక్షలు ఇస్తాను, ఇప్పటికి వదిలేసేయండి, కొన్నాళ్ళ తర్వాత నేను మిగతా డబ్బులు ఇస్తాను, దయచేసి మీరు మీడియా రావద్దు అని చెప్పి ఎందుకు బతిమలాడాడో చెప్పండి. ఇవన్నీ దీనికి ఈ ఈ ప్రశ్నలన్నిటికీ మీరు మీ ఇంటెలిజెన్స్ ద్వారా సమాధానం చెప్పండి సార్. నేనేదో ముఖం మీద మా మసిగుడ్డ కాల్చి ముఖం మీద వేయటంలా ఈ ప్రాథమికమైనటువంటి ఆరోపణలు మీరు వాళ్ళు వాళ్ళ మీద కేసు ఎవరైనా నా మీద ఎలిగేషన్ చేస్తే నా నా పిఏఎల్ కంప్లైంట్ పెడతారా? నా పిఏఎల్ కంప్లైంట్ పెడితే పది సెక్షన్ల మీద కేసులు కడతారా? ఈ ఈ ఈ వ్యవస్థ ఈ విధంగా కట్టే వ్యవస్థ మీకే సరిపోయిందేమో, మీ ప్రభుత్వానికే సరిపోయిందేమో. ఆడ ఆడబిడ్డకి.